జరుగుతున్న సంఘటనలు, జరిగిన సంఘటనలు చాలా బాధాకరంగా ఉంటున్నాయి. ఈ రోజుల్లో ఒక మగాడి ప్రాణానికి విలువ లేదు. ఒక మగాడు చనిపోతే న్యాయం లేదు. ఒక మగాడికి గుర్తింపు అనేదే లేదు ఈ సమాజంలో. ఎందుకనంటే చాలామంది మగాళ్ళు అమ్మాయి ప్రేమ వల్ల సూసైడ్లు చేసుకుని చనిపోతూ ఉన్నారు. చనిపోయే మగాళ్ళు కూడా ఆలోచించట్లేదు, నేనేంటి, నా కుటుంబం ఏంటి, నేను చనిపోతే నా తల్లిదండ్రులు ఏంటి అంటే. తల్లిదండ్రుల ప్రేమ కన్నా గొప్పదైంది ఆడదాని ప్రేమ. అంత సిన్సియర్గా లవ్ చేస్తున్నటువంటి అబ్బాయిలకి ఒక అమ్మాయి బ్రేకప్ చెప్పడం వల్ల డిప్రెషన్కి వెళ్ళిపోయి చనిపోతుంటే వాళ్ళకి న్యాయం జరగట్లేదు. అదే ఈ ప్లేస్లో ఒక అమ్మాయి గనక ఉంటే ఇదే రకంగా ఉంటుందా? అబ్బాయిలు చనిపోతే పట్టించుకునే సమాజం ఒక అమ్మాయి చనిపోతే ఎంత వేధింపులకు ఆ అబ్బాయిని గురి చేస్తుంది. తమ కుటుంబం లిటరలీ సూసైడ్ చేసుకునేంత వరకు వెళ్ళేదాకా సోషల్ మీడియాలు కానీ లేకపోతే ఈ మహిళా సంఘాలు కానీ చేస్తాయి. ఒక మగాడు చనిపోతే ఆ మగాడి చావుకి విలువ లేకుండా, ఆ చావుకి న్యాయం జరగకుండా జరుగుతున్న ఈ సమాజంలో ఇంకొక ఇటువంటి సంఘటన చోటు చేసుకుంది.